తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఏర్పాటు చేసి పోరాడిన అక్షర యోధుడు అల్లం నారాయణని టీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బిఆర్ లెనిన్ అన్నారు. వరంగల్ జిల్లా తెలంగాణ జర్నలిస్టు ఫోరం అధ్యక్షులు కొరకుల నరేందర్, జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు నవనీత్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలకు టీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బిఆర్ లెనిన్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో టీజేఎఫ్ జిల్లా కార్యదర్శి వంకే సీను, కోశాధికారి ఉపేందర్, ఎలక్ట్రానిక్ మీడియా కార్యదర్శి నీలం శివ, కార్యవర్గ సభ్యులు భూసారపు వెంకన్న, వనం భాస్కర్, సోటాల హరినాథ్, చిన్న చందు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పోషించడానికి ఒక అనువైన వేదికను ఏర్పాటు చేసినటువంటి అల్లం నారాయణ గారు వారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు వరంగల్ తూర్పులో జరుగుతున్నటువంటి సందర్భం. ఈ కార్యక్రమంలో తూర్పు జర్నలిస్టులంతా కూడా పాల్గొన్నారు. ఏదైతే టీజేఎఫ్ ద్వారా ఒక జర్నలిస్ట్నే కాదు, సబ్బండ వర్గాలను మమేకం చేసి రాజకీయ నేతలను కూడా ఒక్క తాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా పోరాడినటువంటి ఒక అక్షర యోధుడు అల్లం నారాయణ సార్. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత కూడా మీడియా అకాడమీ చైర్మన్గా కూడా ఆయన జర్నలిస్టుల యొక్క అనేక సౌకర్యాలు, అనేక సదుపాయాలు, అక్రిడేషన్లు పెంచడంతో పాటు అనేక సౌకర్యాలు, సదుపాయాలు కరోనా సమయంలో ప్రతి సమయంలో జర్నలిస్టుల వెన్నంటి ఉండి అకాడమీ క్లాసులు కూడా నిర్వహించడం ద్వారా జర్నలిస్టుల యొక్క అన్ని సందర్భాలలో ముందుండి వాళ్లకు ఆ పెన్షన్ అయితేనేమి, చనిపోయిన జర్నలిస్టులకు వాళ్లకు వాళ్ళ ప్లస్ వరంగల్ తూర్పు నియోజకవర్గ జర్నలిస్టుల పక్షాన సార్కు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై తెలంగాణ.